పొత్తుల తుది నిర్ణయం మీద, అంటే పొత్తు అయిపోయింది, ఎవరికి ఎన్ని సీట్లు, ఆ సీట్లలో ఎవరు అనే దాని మీద నిర్ణయం ఉంటుంది అని చెప్పి మరి ఆయన చెప్పినట్టుగా కొన్ని సామాజిక మాధ్యమాల్లో చూసాం. అఫ్కోర్స్ ఆ ఓన్ ఇన్ఫర్మేషన్ నాకు ఉంటుంది అనుకోండి. మోస్ట్ లైక్లీ ఇరవై రెండో తారీఖు ఖచ్చితంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు వీరందరూ చర్చించి ఒక కొలిక్కి తీసుకొస్తారు. ఆ రోజు మరి నేను ఏ స్థానం నుంచి, అంటే ఏ పార్టీ నుంచి, స్థానం ఫిక్స్డ్ అమ్మా, అది నేనే ఫిక్స్ చేసుకున్నా. చాలామంది వైసీపీ నీలి ఛానల్స్ వాళ్ళు అసలు ఆయనే డిక్లేర్ చేసుకున్నాడండి ఆయన సీట్ని అని కూడా సెటైర్లు కామెంట్లు వేస్తున్నారు. అవునరా రే, నా సీట్ నేనే డిసైడ్ చేసుకున్నా, నర్సాపురం సీటు నాది అని నేనే డిసైడ్ చేసుకున్నా. ఆ స్థానం ఎవరు తీసుకుంటే ఆ పార్టీ తరఫున నేను పోటీ చేస్తానని ఇప్పుడు కాదు రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నా. jagan దానికే కట్టుబడి ఉన్నా. ఊరికనే డైరెక్ట్గా నీ పేపర్లు వేస్తా బాగోదని నీ కూలీ నీలి ఛానల్స్లో కొద్దిమంది ఎవడ పిల్ల సద్దల అటు చూసి వెబ్సైట్లో రాసుకుంటున్నావు. మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పొత్తులో నా స్థానం ఎవరు కోరుకుంటే ఆ పార్టీ నుంచే నేను పోటీ చేస్తున్నా. సరే, రేపు మాపు మీరు కూడా సమయం అడిగారని తెలిసింది ప్రధానమంత్రి గారిని, ట్రై చేసుకోండి ఆపడానికి. చూద్దాం మీదో నాదో ఈ విజయం. పొత్తు ఖచ్చితంగా అవుతుంది. దాంతో వైసీపీ వైసీపీ తుడుపు అంటే తుడిచిపెట్టుకుపోతుంది. ఒక్కసారి పెద్దలు నరేంద్ర మోడీ గారి పార్టీతో, అంటే భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం జనసేన కలిసిన తర్వాత కొన్ని కొన్ని ప్రజల్లో సందేహాలు ఉన్నప్పటికీ అభివృద్ధి మీద, ఇప్పుడు జరిగిన డ్యామేజ్ మీద అన్ని సందేహాల్ని తీరుస్తూ ఒక అత్యద్భుతమైన ప్రణాళికతో చరిత్ర గతిని తిరగరాసే విజయాన్ని ఈ కూటమి సాధించబోతుంది అని చెప్పటానికి మీరే చూస్తారుగా. తినబోతూ రుచులు అడగటం అనవసరం.